సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శో నిండగా సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు. నిండుగా కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నొందగా. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నొందగా. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజలందగా సాయం సంధ్యా శుభగడియలలో. శుక్రవారపు పూజలందగా సాయం సంధ్యా శుభగడియలలో. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై. కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి. కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ.
కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మి రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ.